నమస్తే అండి, నేను Rajak. సుగాలి ప్రీతి తల్లి గారిని అడ్డం పెట్టుకొని వైసీపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి రాజకీయ భవిష్యత్తుని, జనసేన పార్టీని దెబ్బ కొట్టాలని చెప్పేసి చూస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి వాళ్ళకేం దొరకట్లా. ఈ వ్యక్తిని ఎలా టార్గెట్ చేయాలి, ఎలా టార్గెట్ చేస్తే ఇబ్బందులు పడతాడు, ఇతని పార్టీ గురించి ప్రజల్లో నెగిటివిటీ ఎక్కడైతుంది తెలియట్లేదు. సో పవన్ కళ్యాణ్ గారు వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి అంశాన్ని హైలైట్ చేసినారనమాట. కొన్ని లక్షల మంది జనాన్ని తీసుకెళ్లి ఆ ఫ్యామిలీకి సంఘీభావం తెలియజేసిన తర్వాత ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిలో కదలిక వచ్చి ఆ ఫ్యామిలీకే కొన్ని ఎకరాల భూమి, ప్రభుత్వానికి నుంచి ఒక ప్రభుత్వ ఉద్యోగం, ఉండడానికి నివాస స్థలం, ఇవన్నీ కూడా ఇప్పించడం అయితే జరిగింది. అయితే ఏంటి, ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చేసింది ఏంటంటే సుగాలి ప్రీతి గారి తల్లిని హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి పంపించి మాట్లాడించినారు. ఆ తర్వాత జనసేన పార్టీ నాయకులు కూడా ఈ కేసుకు సంబంధించి వాళ్ళతో మాట్లాడడం అయితే జరుగుతుంది. కానీ ఈరోజు సుగాలి ప్రీతి గారి తల్లి బయటకు వచ్చి సడన్ గా చెప్తున్న విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఏదో మోసం చేశాడు, ఏదో రాజకీయ లబ్ధి కోసం వాడేసుకున్నాడు, మాకు ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, మాకు వచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, స్థలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గవర్నమెంట్ ప్రకారం వచ్చినాయి తప్ప మాకేదో గొప్పగా కొత్తగా తెచ్చిపెట్టలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ వింతైన విషయం ఏంటంటే ఒక మరుగుడు పడిపోతున్నటువంటి అంశాన్ని, ఎవరు వచ్చినా పట్టించుకున్నటువంటి ఒక అంశాన్ని పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తి ప్రపంచానికి చూపిస్తే అది హైలైట్ అయిపోయింది. చాలా భారీ స్థాయిలో హైలైట్ అయిపోయింది. లక్షల మంది జనం వచ్చినారు. న్యూస్ ఎక్కడ చూసినా సరే సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి. అయితే ఈ రోజున అదే పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళంతా కూడా ఎదురు తిరగడం అయితే జరిగిందన్నమాట. పవన్ కళ్యాణ్ గారు ఏదో రాజకీయం కోసం ఈ కేసును వాడేసుకున్నాడు, దీని మీద రాజకీయం చేస్తున్నాడు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఇలాంటి క్రమంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఇటీవల మాట్లాడినాడు. అయినప్పటికీ కూడా తగ్గట్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పినారు? ఒకటే చెప్పినారు, ఈ కేసు ఏదైతే ఉంటుందో ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా నిర్వీర్యం చేసినారు. ఇప్పుడు నిజంగా ఒక వ్యక్తి తప్పు చేసినా సరే సాక్ష్యాలు లేకపోతే కనుక కోర్టు అతని దోషి అని చెప్పదన్నమాట, చెప్పదు. మరి అలాంటప్పుడు ఇప్పుడు సుగాలి ప్రీతి గారి విషయంలో జరిగినటువంటి దారుణానికి ఏ వ్యక్తులు చేసినారు, ఏం చేసినారని చెప్పి సమాజంలో రకరకాల కోణాల్లో విభిన్న వర్గాల నుంచి విభిన్న రకమైన వ్యాఖ్యానాలు, వార్తలు బయటకు వస్తున్నప్పటికీ కూడా అసలు నిజానిజాలు ఏంటి అనేది తేలాల్సింది మాత్రం కోర్టుల ద్వారా, ఎంక్వైరీ వేయడం ద్వారా. సో అప్పుడు మాత్రమే తేలడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈ కేసుకు సంబంధించి ఉన్నటువంటి సాక్ష్యాలన్నీ కూడా పోయినాయి, సాక్ష్యాలు లేవు, మొత్తం కూడా నాశనం అయిపోయినాయి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఇటీవల మాట్లాడిన తీరు చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఒకటే, ఈ కేసు ఎందుకు ముందుకెళ్ళలేకపోయింది, పవన్ కళ్యాణ్ గారు ఇంత చొరవ చూపినా సరే పోయినాయి, సాక్ష్యాలు పోయినాయి, ఏం చేయలేరు ఇంకా. అంటే పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధిని ఇక్కడ శంకిస్తున్నటువంటి తీరు చూసిన తర్వాత నాకే ఆశ్చర్యం వేస్తుంది. గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఆయన బీజేపీతో ఉన్నప్పుడు ఒకలాగా, సిపిఐ సిపిఎంతో ఉన్నప్పుడు ఒకలాగా, లేకపోతే మరొక పార్టీతో బీఎస్పీతో ఉన్నప్పుడు ఒకలాగా, రాజకీయ పరంగా మాత్రమే అలా ఉంటాడేమో కానీ ఏదో కొంచెం వాళ్ళ వైపు ఎడ్జ్ ఉండాలి కాబట్టి ఉంటాడు. కానీ నిజం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అమ్ముడు పోయే వ్యక్తో, లేదంటే డబ్బు కోసం కక్కుర్తిపడే వ్యక్తో, లేదంటే శవాల మీద రాజకీయం చేసేటటువంటి వ్యక్తో, లేదంటే ఒక ఆడపిల్ల మరణం మీద రాజకీయం చేసి దాని మీద ఏదో పదవి సంపాదించుకొని అందలం ఎక్కాలనుకున్నటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు నాకు తెలిసినంత వరకు. మీరు ఇప్పటికి ఎవరినైనా అడగండి అదే మాట అంటారు. ఎందుకంటే అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ ఈ రోజున. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి నిజాయితీని ఏదో శంకించేసి ఏదో చెప్తే ఆయన జరిగిన నష్టం అయితే ఏమి లేదు, కానీ తను చాలా నిబద్ధతతో నిజాయితీగా ఉంటాడు. ఈ రోజున మరి సుగాలి ప్రీతి గారి తల్లిని ఆ పవన్ కళ్యాణ్ గారికి ఏదో మైలేజ్ వచ్చేసింది అందుకే డిప్యూటీ సీఎం అన్నారు అయ్యారు అన్నట్టుగా కూడా ఈ మాట్లాడడం జరుగుతుందన్నమాట. సో ఆ స్థాయిలో పొలిటికల్ స్టేట్మెంట్స్ కూడా ఈమె ఇవ్వడం జరుగుతుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కౌలు రైతు భరోసా యాత్ర పోయింది, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దాన ధర్మాలు పోయినాయి, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కార్యకర్తల ఇన్సూరెన్స్లు పోయినాయి, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మంచి పోయింది. కేవలం సుగాలి ప్రీతి అనే ఒక్కొక్క కేసు తీసుకొని దాని మీద రాజకీయం చేయడం కారణంగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అయ్యారు అన్నట్లుగా ఆమె తల్లి గారు మాట్లాడుతూ ఉంటే ఒకంత ఆశ్చర్యం వేసింది. గత ప్రభుత్వంలో లీగల్ అసిస్టెన్స్ కూడా సరిగ్గా లేదు, ఎవరైతే మా తరపున వాదనలు వినిపించడానికి వస్తున్నారో వాళ్ళని కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పేసి మాట్లాడిన క్రమం దగ్గర నుంచి ఈ రోజున వాళ్ళ మైకుల్లోనే వాళ్ళ దగ్గరే మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే ఏమో. అందుకే అంటారు ఏ విషయంలో అయినా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుని ఉంటే బాగుండేది పవన్ కళ్యాణ్ గారు. అంటే ఆయన మనస్తాహ తీసేసుకొని హక్కును చేర్చుకొని అసలు లెక్క ప్రకారం అంత చేయాల్సిన పని కూడా లేదు. బట్ అంత చేసి అన్ని లక్షల మందిని గ్యాదర్ చేసి ఇది ఒక హైలైట్ క్రియేట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సెన్సేషనల్ న్యూస్ అయ్యే విధంగా చేస్తే ఈ రోజున ఆయనకు వచ్చినటువంటి బిరుదు ఏంటంటే డిప్యూటీ సీఎం అనే పదవి సుగాలి ప్రీతి మరణం మీద రాజకీయం చేయడం కారణంగా పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది అని చెప్పేసి ఆమె మాట్లాడినటువంటి తీరు చేసిన తర్వాత ఆశ్చర్యం వేసినటువంటి పరిస్థితి. అయితే ఇలాంటి క్రమంలోనే జనసేన పార్టీ కార్యకర్తలంతా ఓ తిట్టేస్తున్నారంట. ఒక విషయం గమనించండి, జనసేన పార్టీ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారిని దూషిస్తే తిడతారు, పవన్ కళ్యాణ్ గారిని తోలనాని మాట్లాడితే తిడతారు, పవన్ కళ్యాణ్ గారిని డ్రాగ్ చేస్తే తిడతారు, అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేస్తే ఎవడో తిట్టడు, ఏనాడు తిట్టడు, ఎవరిని తిట్టరు. పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళు అడ్డా చూస్తారు. ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారు జాయింట్ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు వెళ్ళిపోయినారు జనసేన పార్టీ నుంచి. ఆయన ఎక్కడ తిట్టడం మీరు చూసినారా? ఆయన నచ్చలేదు వెళ్ళిపోయినాడు. ఎందుకు తిడతారు? ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన లేదు కదా. సో ఇది అంతే అనమాట. కానీ ఏంటంటే మరి న్యాయం జరుగుతుందా? గత ఐదు సంవత్సరాల పాటు మరి వైసీపీ అంత న్యాయం చేసింది. ఈ రోజున ఆ పార్టీకి సంబంధించినటువంటి వరుదుది కళ్యాణి గారు వచ్చేసి ఆ సుగాలి ప్రీతి గారి తల్లిని కలిసి సంఘీభావం తెలియజేస్తున్నారు, వైసీపీ నాయకులు సంఘీభావం తెలియజేస్తున్నారు, వాళ్ళ సొంత మీడియా సంఘీభావం తెలియజేస్తుంది. మరి మరి మొన్న ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఆడికి పోయినారు వీళ్ళంతా? ఎందుకు దరిదాపుల్లోకి రాలేదు? ఎందుకు హక్కును చేర్చుకోలేదు? ఎందుకు ఆ కేసుకు సంబంధించి ఒక కన్క్లూజన్ ఇవ్వలేదు? ఎందుకని చెప్పేసి ఆనాడు పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తి గొంతు చించి ఆ తల్లి పాపం కన్నీళ్లు పెట్టుకుని మాట్లాడుతూ ఉంటే ఆ రోజు ఎందుకు కనికరించలేదు? ఈ రోజు మాత్రం బయటకు వచ్చేసి ఏమయ్యా పవన్ కళ్యాణ్ వచ్చిన వెంటనే చేస్తానంట. ఏమిది? ఆయనేమో ఎవిడెన్స్ పోయినాయి, వచ్చిన వెంటనే ముందు ఏమైనా హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి పంపించినాడు. ఆయన చేతిలో ఉండదు కదా లా అండ్ ఆర్డర్, ఆయన చేతిలో ఉండదు కదా సిబిఐ. సో అది సంగతి. కాబట్టి దీన్ని రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా టార్గెట్ చేయడానికి, ఆయన దిగజార్చడానికి, కిందకి లాగడానికి, ఇంకేదో ఆయన పొలిటికల్ జీవితాన్ని నాశనం చేయడానికి ఏ కుయుక్తులు, కానీ అవి వర్కౌట్ కావు. సుగాలి ప్రీతి గారికి న్యాయం జరగాలంటే ఎస్ జరగాలి, కానీ జరగడానికి అక్కడ దారులు ఉన్నాయంటే ఆల్మోస్ట్ మూసుకుపోయి, కానీ ఏ విధంగా జరగడానికి ఆస్కారం ఉందనేది తెలియనటువంటి పరిస్థితి. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పినారు. నిన్న ఆయన మాట్లాడుతూ సుగాలి ప్రీతి గారికి సంబంధించిన అంశాన్ని లేవనెత్తుతూ ఈ కేసుని సిబిఐకి ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కేవలం పవన్ కళ్యాణ్ అనే ఒకే ఒక్క వ్యక్తి కారణంగా ఈ కేసుని ఇంకా పట్టుకొని కూర్చున్నారు. లేదంటే కనుక ఎప్పుడో మర్చిపోవాలి. మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కేసు గురించి మాట్లాడడం మానేస్తే, కూటమి ప్రభుత్వం కేసు గురించి మాట్లాడడం మానేస్తే, రేపొద్దున వైసీపీ కూడా మాట్లాడడం మానేస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా దీన్ని కన్క్లూజన్ తీసుకురాలేరు. ఎందుకంటే ఎవిడెన్స్ లేవు, ఎవిడెన్స్ దొరకవు. ఆ రోజు అవి పాడైపోయినాయి, పాడు చేసేసారు. అది సంగతి. కానీ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం, అది ఎవరైనా అర్థం చేసుకోవాల్సిందే. ఎవరైనా కొంతమంది వాళ్ళని పరుషమైన పదజాలంతో ఏదైనా మాట్లాడుతుంటే మాట్లాడకండి. ఎందుకంటే వైసీపీ ముసుగులో ఎవరైనా కొంతమంది చేస్తే చేస్తుండొచ్చు అని కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఒక్కటే, సుగాలి ప్రీతి గారి తల్లిని రాజకీయంగా కొన్ని శక్తులు అయితే ఇప్పుడు వాడుకుంటున్నాయి. ఆమె అక్కడికి వచ్చిన వాళ్ళు క్వశ్చన్ చేయాలి వైసీపీ వాళ్ళని, ఏమమ్మా గత ఐదు సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, నాకు ఎందుకు న్యాయం చేయలేదని చెప్పేసి అలా అడగాల్సింది పోయి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో కొంత ముందడుగు లేపిస్తా ఉంటే, ఏ కాదు నువ్వు పవన్ కళ్యాణ్ నువ్వేం చేయట్లేదు, మా కూతురు చావు మీద రాజకీయం చేసి నువ్వు డిప్యూటీ సీఎం అయ్యా అని చెప్పేసి సర్క్యులేట్ చేసినటువంటి వార్తలు చూస్తూ ఉంటే ఏమో సమాజం ఎటుపోతుందో కూడా అర్థం కానిటువంటి పరిస్థితి అని అని జనసేన పార్టీ కేడర్ మాట్లాడుకోవడం జరుగుతుంది.